జనాలు ఇప్పుడు ఈ 3 వారాలు 4 వారాలు జనాలు ఎక్కువ వచ్చారు. వీళ్ళు మెయింటైన్ చేయలేకపోయినారు. మెయింటైన్ చేయలేకపోతే మీరు ముందుగానే వాళ్ళకు భక్తులకు సూచన లేకపోయినారు. జనం ఎక్కువ వచ్చిన తర్వాత వాళ్ళు రచ్చ చేసిన తర్వాత నేను క్యాన్సిల్ చేస్తానమాట. అదేంది అది? ఇప్పుడు నేను 20 ఏళ్ళుగా చేస్తాను. నేను దేవుడిని నమ్ముకొని పోతున్నా. నేను సత్యంత వరకు భగవంతుడి దగ్గర నేను అంగం చేసుకుంటాను, మొక్కుంటాను అన్నమాట. నేను ఇదేంది ఇది? ఇది నమ్మలేని విషయం. ఇది ఇది నా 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 మనోవేదన దెబ్బకొట్టినాడు కదా దేవస్థానము. ఓం నమో వెంకటేశ్వర సార్. ఇది మాత్రము మేము ఖండిస్తున్నాము. దీన్ని మాత్రము మా ప్రాణం పోయినా మేము అంగప్రదక్షిణ వదులుకోము. మేము కావాలంటే గొంతుకు ఈడుకో చచ్చిపోతాం మేము. ఓం నమో వెంకటేశ్వర అంతే సార్. ప్రతి వారం మళ్ళీ మాకు ప్రతిరోజు ఇవ్వాల్సిందే. ఒక శుక్రవారం రోజు అప్పటి నుంచి ప్రతిరోజు మాకు ఇవ్వాల్సిందే. కానీ వీక్లీ వన్ టైం మాత్రము మేము పోతాం. అంతవరకు కానీ మిగతా రోజు మేము పోము. మేము ఏమంటే ఆ భగవంతుని నమ్మకం బతికేస్తాను సార్ మేము. ఇదే ఉండే విషయము. అంగప్రదక్షిణ మాత్రం క్యాన్సిల్ చేస్తే కన్నా గొంతు కోసుకొని చచ్చిపోతాం ఇక్కడే. ఇది ప్రధానమైన విషయం.